అనుభవించేశాడు. ఒక ఏజ్ రాగానే వాడికి ఆ కర్మఫలం అనుభవించేశాడు. తర్వాత ఏమైంది మళ్ళీ? ఇక ఆ శరీరం ఉపయోగపడదుగా, కొత్త అనుభవించాలి. ఇంకా ఇంకా బ్యాంకులో బోల్డ్ ఉంది బ్యాలెన్స్, అంటే కర్మఫలం అనుభవించాల్సిన ఉన్నాయి. ఇంకా వాటిని అనుభవించడానికి ఈ శరీరం ఉపయోగపడదు, ఇంకో శరీరం కావాలి. అందుకని దాన్ని వదిలేస్తాడు. ఎవరు? జీవుడు. మరి జీవుడికి ఏం తెలుసు? జీవుడికి ఏమీ తెలీదు. టైం బాంబు కదండి, నడిపించేవాడు ఆయన ఈశ్వరుడు. పదిహేను అధ్యాయంలో వస్తుంది. అందుకు జీర్ణం అయిపోవడం అనగానే కొంతమంది ఏమనుకుంటారు, శరీరము వృద్ధాప్యంలోకి రావటం నశించిపోవడం కాదు, కర్మక్షయం అయిపోయింది. ఆ శరీరం ద్వారా ఏ కర్మ అనుభవించాలో ఎంత అనుభవించాలో అది అయిపోయింది, క్షయం. కాబట్టి ఇంకొక శరీరం అవసరం అవుతుంది. అందుకని కాబట్టి చిన్నతనంలో పోవడం అనేది ఇదే, అంతే తప్ప మరొకటి కాదు. సో ఏ జీవుడైనా తనకి అనుభవించాల్సిన కర్మ ఫలితం అనుభవించిన తర్వాత శరీరాన్ని వదిలిపెట్టాల్సిందే, ఎవరైనా సరే, ఇది తప్పదు. కాబట్టి ఇప్పుడు మరణం అంటే ఏంటి? కొత్త చొక్కా వేసుకోవడం. ఇప్పుడు చూడండి, బాగా ధనవంతులు ఉన్నారు అనుకోండి, చెప్తాను. బాగా ధనవంతులు ఏం చేస్తారు? పేదవాళ్ళలాగా చిరిగి చిరిగి చిరిగిపోయి కుట్టుకొని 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 మళ్ళీ దాన్ని పాత బట్టగా వాడుకొని అట్టు చేయరు. ఒక రెండు మూడు సార్లు వేసుకోగానే వాడికి ఏమైంది, అబ్బా పాత పడిపోయిందండి, మోడల్స్ మారిపోతాయి కదా ఇప్పుడు, ఫ్యాషన్ ఫ్యాషన్లు మారిపోతాయి. రెండు మూడు సార్లు వేసుకోగానే మళ్ళీ కొత్త ఫ్యాషన్లు వస్తాయి. పార్టీలో ఈ డ్రెస్ వేసుకుంటే ఏం బాగుంటుంది అనుకుంటారు కదా, అందుకని కొత్త కొత్తవి వాళ్ళు ఏం చేస్తారు, తొందర తొందరగా మారుస్తారు. అవునా? అట్లాగే ఇది కూడా వీళ్ళకి ఏమిటంటే ఈ జీవితంలో ఇంతే అనుభవించాల్సి వస్తుంది. అది అనుభవించి అయిన తర్వాత ఏమన్నా మళ్ళీ ఇంకా కొత్తవి కొత్త కర్మ ఫలితాలు అకౌంట్ లో ఉంటాయి, వాటిని అనుభవించాలి. అందుకని ఇంకేదో దేహానికి వెళ్ళిపోతాడు. ఇది జీవాత్మ దృష్టిలో నుంచి. సో పరమాత్మ ఏమో అసలు నిర్వికారుడు, ఏ రకమైన మార్పు ఉండదు. జీవాత్మ మాత్రం ఏమవుతున్నాడు, ట్రాన్స్ఫర్ అయిపోతాడు. ఈ పరమాత్మ, ఈ జీవుడికి జీవాత్మకు మూలం ఎవరు? అవినాశనమైనటువంటి ఆత్మ పరమాత్మే. ఈ నిత్యం అవినాశి అని చెప్పారు ఈ తత్వాన్ని. మరి అది నాశరహితమైనది, ఎవ్వడు దీన్ని నాశనం చేయలేడు అని చెప్పలే. కశ్చిత్ నా వినాశం కర్తుం అర్హతి, ఎవ్వడు ఈ ఆత్మను నాశనం చేయలేడు. ఎలాగూ మామూలు ప్రపంచంలో ఒక వస్తువు నశించిపోయిందంటే దానికి నాలుగు కారణాలు ఉంటాయి. ఎలా ఎలా నశించిపోతాయి, ఈ ఆత్మ నాశనం ఎలా కాదు అనేది తర్వాత శ్లోకాలు చెప్తాయి. రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. ఏనం, ఏనం అంటే ఈ ఆత్మని, ఆత్మ అంటే ఎవరు? జీవాత్మ కాదు ఇక్కడ, పరమాత్మ. శస్త్రాణి నచిందంతి, శస్త్రములు ఛేదించలేవు. శస్త్రములు అంటే ఆయుధములు, కత్తి గాని బాణం గాని ఇంకోటి గాని తుపాకీ గుండ్లు గాని, ఇవన్నీ శస్త్రాలు అంటాం. ఇవి ఛేదించలేవు. పావకః న దహతి, అగ్ని దహింప చెయ్యదు. అలాగే ఆపహ న క్లేదయంతి, నీరు తడుపలేదు. మారుతః న శోషయతి, ఆ తర్వాత గాలి ఎండించలేదు. ఎందుకు ఈ నాలుగే చెప్పాడు? ఈ నాలుగింటి ద్వారానే ఒక వస్తువు నాశనం అయిపోతుంది, ఒక జీవుడు చంపబడతాడు సాధారణంగా, ఒక వ్యక్తి. అవునా కాదా? ఎవరైనా చచ్చిపోతారు, నేచురల్ డెత్ కాదు ఇక్కడ, కృత్రిమంగా. నేచురల్ డెత్ అంటే ఆయు మూడు వెళ్ళిపోవడం. కానీ ఒక మనిషిని ఎవరైనా చంపాడు అనుకో, చచ్చిపోయాడు అనుకో, ఒక్కోసారి నీళ్ళలో దూకి చచ్చిపోతాడు, మునిగి మునిగి చచ్చిపోతాడు. ఒక్కోసారి ఎవరైనా కత్తి పెట్టి చేస్తే చచ్చిపోతాడు. అవునా? ఓసారి కాలిపోయి చచ్చిపోతాడు. ఇలా నాలుగు కారణాలు ఉన్నాయి కదా. అలా అలాగే ఒక్కొక్కసారి చూడండి, కొంతమందికి డిహైడ్రేషన్ వస్తుంది. అదొక ఇది, అంటే ఒంట్లో ఉండే నీరు అంతా పోయి కదా, ఆవిరవడం అంటే ఏం లేదు, వాంతులు విరోచనాలు ఇట్లాంటివి అయినప్పుడు ఏమవుతారు, విపరీత నీరసం వచ్చేసి వెళ్ళిపోతారు డిహైడ్రేషన్ వల్ల. అందుకని వెంటనే సెలైన్ పెడతారు వాళ్ళు.
కదా. ఎండ ఎండిపోవడం అంటే ఏంటి, అలా ఎండిపోయావేంటి అంటే చూడండి బాగా అయిపోతుంది, అలా చచ్చిపోతారు. నాలుగు కారణాలు ఉన్నాయి. కానీ ఇది దేనికి? భౌతికమైన శరీరానికి. ఈ నాలుగు. నేను ఆకాశం వల్ల చచ్చిపోయానండి ఎవడు అంటూ, ఆకాశం అత్యంత సూక్ష్మం, అందరినీ తనలో నిలుపుకుండేది. కానీ గాలి వల్ల కానీ, గాలి వల్ల కూడా పోతాడుగా మనిషి, ఊపిరంతకు చచ్చిపోడు. ఒక్కోసారి గాలి గాలి లేకపోతే చచ్చిపోతాడు, అగ్ని వల్ల చచ్చిపోతాడు, నీటి వల్ల చచ్చిపోతాడు, శస్త్రాల వల్ల అంటే భూతత్వం, శస్త్రాల వల్ల పోతాడు. కానీ ఈ ఆత్మ ఈ నాలుగింటి వల్ల అది దానికి చావు లేదు ఆత్మకి. ఎలాగో శస్త్రాలు ఏమి ఆత్మని ఛేదించలేవు. శస్త్రం అనేది స్థూలమైన ఒక వస్తువు. స్థూలమైన వస్తువు స్థూలమైన దాన్నే ఛేదించగలదు. ఒక గొడ్డలి కర్రని మాత్రం ఛేదించగలదు, అవునా? ఒక గొడ్డలి తీసుకొచ్చి నీటిని ఆ కొట్ట నీటిని ఛేదించలేదు కదా, ఎందుకు? నీరు సూక్ష్మం, అవునా? అలాగే కత్తి తీసుకొచ్చి గాలిలో ఇట్లా ఇట్లా అనండి ఏమవుతుంది? గాలికి ఏమీ కాదు, అది సూక్ష్మం వాయువు. అంటే ఈ వస్తువులు ఆయుధములన్నీ స్థూలమైన వాటిని ఏమీ చేయలేవు, నశింపజేయలేవు. ఈ ఆకాశాన్ని ఖండించు కత్తితో, ఆకాశాన్ని కత్తితో ఎలా ఖండిస్తారు? లేదు. కర్రను ఖండిస్తారు, మెడకాయని కోసేస్తారు. కానీ తనకంటే సూక్ష్మమైనటువంటి దాన్ని స్థూలమైన వస్తువు ఎప్పుడూ నాశనము చేయలేదు కదా. కాబట్టి ఆత్మని ఏ ఆయుధాలు కొట్టలేవు, ఏ ఆయుధాలు ఛేదించలేవు. అర్థమైందిగా? తర్వాత పావక న దహతి, అగ్ని కాల్చదు. అగ్ని తనకంటే ఇతరమైన వస్తువును కాలుస్తుంది. అగ్ని అగ్నిలో ఏమేయండి అన్ని కాలిపోతాయి. అగ్ని అగ్నిని కాలుస్తుందా? అగ్ని వాయువును కూడా కాలుస్తుంది. ఆకాశాన్ని కాల్చమనండి, కాల్చలేదు. అగ్ని తన్ను తానే కాల్చుకోదు, తనకంటే సూక్ష్మమైనటువంటి ఏ ఆకాశంలో తానుందో ఆకాశాన్ని కాల్చదు, కానీ అన్ని పదార్థాలని కాలుస్తుంది. అవునా? ఇప్పుడు ఆకాశానికి మూలం ఏంటి? ఆత్మ సర్వవ్యాపకమై ఉంది. కాబట్టి అగ్ని ఏదైతే అన్నిటికీ మూలమో ఆత్మ, ఆత్మని దహించలేదు.
అగ్ని దేన్ని కాలుస్తుంది? మిగతా వస్తువులన్నిటినీ కాలుస్తుంది. ఆఖరికి నీటిని కూడా ఆవిరి చేస్తుంది అగ్ని. వాయువును కూడా, వాయువు కూడా బర్న్ అవుతుంది కదా, మన గ్యాసే కదా, గ్యాస్తో కదా వంట చేసుకుంటున్నాం, అది మండితే కదా మనకి ఆ వంట వండేది, కాబట్టి అది కూడా కాలుతుంది. నీరు ఆవిరైపోతుంది, భౌతిక పదార్థములు కాలిపోతాయి. కానీ ఆకాశము, ఆకాశానికి మూలమైన ఆత్మని కాల్చలేదు. కాబట్టి కాలేది శరీరం, మిగతా వస్తువులే. నీరు, నీరు తడవటం, నీరు తడుపుతుంది అంటారు. మామూలుగా తడిస్తే పర్వాలేదు, ఎక్కువ నాని నాని నానిపోతే ఏమవుతుందంటే కూలిపోతుంది. శరీరాలు కూడా అంతే, నీళ్ళలో నానితే ఏమవుతాయి? ఆ కూలిపోతాయి. ఏ వస్తువు అయినా అంతే. ఎందుకు? ఘనమైనటువంటి వస్తువుల్లో, పదార్థములలో మధ్యలో కొంత ఖాళీ స్థలం ఉంటుందట. ఖాళీ స్థలం అంటే ఏమవుతుంది? ఇప్పుడు దూది ఉంది, ఓ దూదిలో దూది నీళ్ళలో పెడితే ఏమవుతుంది? నీరంతా పీల్చేసుకో. ఎందుకు మధ్యలో ఖాళీలు ఉంటుంది? ఎందుకు మధ్యలో అలా ఏమంటే స్పేస్ ఉంటుంది మధ్యలో, అణువుల మధ్యలో ఖాళీ ఉంటుంది, అందుకని నీరు పీల్చుకుంటుంది. బట్టలు నీళ్ళలో వేయండి, నానిపోతుంది. ఒక ఇనుప గుండు నెయ్యండి, నానుతుందా? ఒక రాయి నెయ్యండి, నానదు. దాన్ని ఎందుకు తడపలేదు? అది గట్టిగా ఉంటుంది. ఎంత గట్టిగా ఉంటుంది అంటే దాని అణువుల మధ్యలో ఖాళీ ఉండదు, ఉండదు కాబట్టి నీరు పీల్చుకో. కాబట్టి ఏమంటే రాత్రి నానబెట్టానండి అని ఎవడు అండు, రాయి నానదు, అవునా? కాబట్టి ఘనమైనటువంటి వాటి గట్టి పదార్థాలు నీటు నీరు ఏమిటి తడపలేదు కదా. ఇక ఆత్మ ఎక్కడుంది? అంతటా తానే నిండి ఉన్నది. అవును చెప్పారు, ఏన సర్వమిదం తతం, అంతటా వ్యాపించి ఉన్నది. ఈ నీరేం చేస్తుంది? నీరు కూడా ఎక్కడుంది? ఆత్మలోనే. అన్నిటికీ ఆధారం ఆత్మ. అలాగే గాలి, గాలి ఏం చేస్తుందట? శోషణం, ఎండ కొట్టడం గాలి యొక్క లక్షణం. మనం బట్టలు ఆరేస్తాం, గాలికి తొందరగా ఆరిపోతాయి, నీరంతా పీల్చేసుకుంటాం, ఎండకూడదు. అలాగే మనిషి లోపల కూడా అంతే కదా. కాబట్టి గాలి ఎండగొట్టడం సహజ లక్షణమే. ఎందుకని? లోపల తడి ఉంటే ఆరకూడదు, ఎండకూడదు. తడి లేకపోతే ఆరేదేముంది? లేదు. అలాగే గాలి ఎండగొట్టడం అనేటువంటిది జరగదు. ఎవరిని? ఆత్మని. ఎందుకు? దాని లోపల తడి లేదు, అంటే భౌతికమైన వస్తువు కాదు, తడి లేదు. ఈ నాలుగు రకాలైనటువంటి నాశనములు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మ విషయంలో లేవు.
చెప్పి ఇదే విషయాన్ని మళ్ళీ రిపీట్ చేస్తారు. కొంత రిపీట్ చేసి కొంత కొత్త విషయం చెప్తున్నాడు. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యం అశోష్యం. అయం, అయం అంటే ఈ ఆత్మ, మళ్ళీ అచ్ఛేద్యం ఛేదింపబడదు, తర్వాత అదాహ్యం దహించబడదు, అక్లేద్యం తడుపబడదు, అశోష్యం ఎండగొట్టబడదు. ఎందుకని కారణం చెప్తా. నిత్య సర్వగత స్థాణు అచల సనాతన. ఈ ఈ పదాలన్నీ ఇంతకు ముందు వచ్చాయి. నిత్య అంటే ఎప్పుడూ ఉండేది, సర్వగత సర్వగత అంటే అంతటా వ్యాపించి ఉండేది, స్థాణు అచల ఇప్పుడు కొత్తగా వింటున్నాం. స్థాణు అచల, స్థాణువు అంటే ఏమవుతుంది? స్థిరంగా ఉంటుంది. అచలం అంటే కదలిక లేనిది. ఆ రెండు ఒకటి కాదా? కాదు. మనందరం ఎవరం? చలించే వాళ్ళం. చెట్లు కొండలు ఇవన్నీ స్థాణువులు. ఎందుకు? చెట్టు కదలదు, భూమిలో వేళ్ళన్నీ పాతుకుపోయి ఉంటాయి. కొండ కదలదు. మిగతా జంతువులు కానీ మనుషులు కానీ అన్ని కదులుతాయి. అవునా? అయితే కొండల్ని అచలం అంటాం. వెంకటాచలం, గరుడాచలం అంటారులే. ఎందుకు అచలం అంటున్నావు కొండని? కొండ కింద అంతా కూడా బాగా స్థిరంగా ఉంటుంది. కొండ కింది భాగం, పై భాగం కూడా స్థిరమే. చెట్టు విషయం దగ్గరకు వచ్చేటప్పటికి కింది భాగం స్థిరంగా ఉంటుంది, కానీ పై భాగం అంతా కొమ్మలు రెమ్మలు అన్ని కూడా ఏమవుతాయి? కదులుతాయి. అవునా? కాబట్టి అసలు కదలిక లేని అచలం, పాక్షికమైన కదలిక ఉన్నది స్థాణువు. ఇప్పుడు మనం మనం కూడా ఏమవుతున్నాం? మనం స్థిరంగా ఉంటాం, అవసరమైతే కదులుతాం. ఇప్పుడు ఇలా స్థిరంగా కూర్చొని తలకాయ కదిలించవచ్చు కదా, అంటే కొంత కదులుతుంది, కొంత కదలదు. పూర్తిగా కదలిక లేకపోవటం అచలం, కొంత కదలిక ఉండటం ఇది స్థిరంగా ఉండి కొంత కదలిక ఉంటుంది స్థాణు. అందుకే మనకి స్థావరములు అంటారు. స్థావరములు, జంగమములు, ఇవన్నీ ప్రపంచంలో. కానీ ఆత్మ అచలహ స్థాణు అంటే పూర్తిగా కదలిక లేకపోతే పాక్షికమైన కదలిక లేదు. ఇది అచలం. ఎందుకు అచలం అన్నారు ఆత్మని? అచల సిద్ధాంతం ఒకటి ఉంది బయట. ఈ అచలం అంటే ఏంటి? చలనం అసలు లేదు. ఎందుకు చలనం లేదు? పాపం కదా అంటే జడమా?
చలనం దేనికి ఉండదు, జడ పదార్థానికి చలనం ఉండదు. కాబట్టి ఆత్మ అచలం అంటే జడమా? కాదు. కదలిక ఉండాలి అంటే ఇప్పుడు మనం ఉన్నాం, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి కదలొచ్చు. ఎందుకు? ఎలాగో మనకి ఒక పరిమితమైనటువంటి శరీరం ఉంది కాబట్టి అంతా కదలొచ్చు, తిరగచ్చు. ఇప్పుడు బల్ల ఉంది, ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టచ్చు, మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి. ఎక్కడైతే ఖాళీ ఉంటుందో అక్కడ చలనానికి అవకాశం ఉంటుంది, అవునా కాదా? ఖాళీ లేకపోతే ఉండదు. ఇప్పుడు ఈ ఈ హాల్లో ఓ ఇరవై మందో ముప్పై మందో కూర్చుంటే బానే ఉంటుంది. ఒక వంద మంది వచ్చేస్తే ఏమో ఫుల్లీ ప్యాక్డ్ హాల్ అంటారు, అవునా కాదా? ప్యాక్డ్ అంటే ఏమిటి? ఈ కదలడానికి అవకాశం లేదండి బాబా, ఊపిరి ఆడట్లేదు అంటే నిండుగా ఉంటుంది. అలాగే ఆత్మ ఏమన్నారు? సర్వగతం, సర్వగత, సర్వగత నిత్య సర్వగత, సర్వగత అంతటా తానే వ్యాపించి ఉన్నప్పుడు కదలిక ఎట్లా సాధ్యం? గాలి ఆకాశంలో కదులుతుంది, ఆకాశం ఎక్కడ కదిలింది? గాలి ఓ చోట ఉండి ఇంకో చోట ఎక్కువ తక్కువలు ఉంటాయి కాబట్టి కదులుతుంది. ఆకాశం కదులుతుందే? నేను ఆకాశం వచ్చి నెత్తి మీద పడిందండి అంటారు ఎవరైనా. కదలదు. ఎందుకు కదలదు ఆకాశము? సర్వవ్యాపకం, ఆకాశము కంటే సూక్ష్మమైనటువంటిది ఆత్మ కాబట్టి కదలిక లేదు. అందుకే అచలహ స్థాణువు సనాతన. ఇందాక పురాతన చెప్పాడు, ఇప్పుడు సనాతన అంటే సదా నూతనం, పాతబడి పాశ్చాత్య పచ్చడిలాగా అయిపోవటం అంటూ లేదు. ఇది స్వరూపం చెప్పాడు. సో నాశనము లేనిది అనటానికి ఎందుకు నాశనము లేదు అంటే అది నిత్యం, అది స్థాణువు, అచలహ, సనాతన, సర్వ. ఇవన్నీ ఉపనిషత్ పదములే, ఉపనిషద్వాక్యములే. ఇక్కడ భగవద్గీతలో ఆత్మతత్వాన్ని సూచించడానికి భగవంతుడు వివరిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఆత్మని నువ్వు చింతన చేసినప్పుడు, ఎరిగినప్పుడు, భావించినప్పుడు ఇహ దుఃఖానికి తావు లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు చూడండి. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి.
ఇక్కడ ఇప్పుడు చెప్పిన దాని అంతా కూడా కంక్లూడ్ చేస్తూ ఒక పాటకు పల్లవి అని ఒకటి ఉంటుంది చూడండి. ఆ పల్లవి మాట పాటికి రిపీట్ అవుతూ ఉంటుంది. పాటకి పల్లవి ఓ చరణం కాగానే మళ్ళీ పల్లవి వస్తుంది. అలా ఈ భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక రాబోయే ఒక నాలుగు శ్లోకాల్లో ఒక పల్లవి లాంటిది, పల్లవి అంటారు దాన్ని, ఏమంటారు, మొకుటం అంటారు, మొకుటం మొకుటం అది రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి, నాను శోచితు మర్హసి నత్వం శోచితు మర్హసి అంటే నీవు శోకింపదగదు నాయనా, నీవు శోకింపదగదు అనే విషయాన్ని మాటిమాటికి చెప్తుంటాడు. ఎందుకంటే ఈయన ఎక్కడున్నాడు ఇప్పుడు? శోకంలో, శోక సంవిఘ్న మానస, శోకంలో కూరుకుపోయాడు. కాబట్టి నువ్వు శోకింపదగదు, నువ్వు శోకింపదగదు, నువ్వు శోకింపదగదు. కాబట్టి ఏడ్చే వాళ్ళందరికీ ఇదే ఉపదేశం. ఎవరైతే శోకంలో మునిగిపోయారో శోక నివారణోపాయం భగవద్గీత చెప్తుంది. అసలు గీతాశాస్త్రం ఏమిటి అనేది శంకరాచార్యులు చెప్తారు. శోక మోహ సంసార కారణ నివృత్త్యర్థం గీతాశాస్త్రం. ఇది ఎవరికి కావాలి? శోక మోహ కారణములు. దేనికి కారణం? సంసారానికి కారణం శోకం, మోహం. ఆ మూల కారణాన్ని నివృత్తి చేసేది గీత. అవునా? కాబట్టి అందరికీ భగవద్గీత కావాల్సింది, ప్రతి వ్యక్తికి కావాలి. శోకమోహాల నుంచి బయటపడాలి. ఇదే సంసారానికి బంధానికి కారణం కదా. దాన్ని నివృత్తి చేసుకోవాలంటే ఏం చేయాలి? భగవద్గీత కావాల్సిందే. అవునా? ఏడ్చేటప్పుడు ఏడుపులో నుంచి దుఃఖంలోంచి బయటపడ్డానికైనా భగవద్గీత పట్టుకోవాలి కనీసం కదా. దానికోసమే చెప్పాడు. అంతే సర్వమానవాళికి ఈ రోగ నివారణ, రోగం ఉంది కదా, సంసారంలో ఉన్నాడు కదా, రోగం ఉంది కదా, దీనికి కారణం శోకం, మోహం. ఈ శోకమోహాలు ఎలా పోవాలి? సరి అయిన జ్ఞానం వల్ల పోతాయి. ఆ జ్ఞానమే ఇక్కడ. అందుకే భగవంతుడు దీన్నే మాట మాటికి చెప్ నత్వం శోచితుమర్హసి నాను శోచితుమర్హసి. ఏమిటి? అవ్యక్త అచింత్య అవికార్య అయం ఉచ్యతే. ఈ ఆత్మను ఏమన్నాడు ఇందాక? నిత్యం సర్వగత స్థాణు అచల సనాతన అవినాశి అని చెప్పాడు. ఇప్పుడు ఏమన్నాడు? అవ్యక్త. ఇంత చెప్తున్నాడు, అంత అంతటా నిండి ఉంది, నాశరహితమైంది, కానీ మాకెందుకు కనిపించట్లే, మాకెందుకు తెలియట్లేదు అనే సందేహం వస్తుంది. ఇది అవ్యక్తం అంటే. అవ్యక్తం అంటే వ్యక్తము కాదు. వ్యక్తము కాదంటే ఇంద్రియాలకి కనిపించదు. ఒక దృశ్యం కాదు, ఓ శబ్దం కాదు, ఒక రుచి కాదు, ఒక రంగు కాదు, ఓ వాసన కాదు. కాబట్టి ఇంద్రియాలకు గోచరము కాదు.
అందుకని అవ్యక్తం అన్నాడు. కాబట్టి ఏ ఇంద్రియముతో దీన్ని చూడలేము. ఇంద్రియాలతో గ్రహించబడేవి బాహ్య విషయ వస్తువులు, ఆత్మ కాదు. కాబట్టి చాలా మంది నేను ఆత్మను దర్శించానండి అంటారు. ఆత్మను దర్శించడం ఏంటి? ఆ తర్వాత ఆ పోన్లేండి, మనము దీన్ని చక్కగా చింతన చేయొచ్చు కదా మన మనసుతో బుద్ధితో. చింతన కూడా చేయలేము. చింతన భావన ఇక్కడ మనోబుద్ధుల్లో చేస్తాం, అవునా కాదా? ఇప్పుడు ఆత్మ మరి ఆత్మచింతన చేయమంటాడుగా, అంటే ఆత్మతత్వాన్ని సూచించే శాస్త్రమును చింతన చెయ్యాలి. కానీ అసలు ఆత్మని చింతన చేయలేరు. ఎందుకు? ఒక వస్తువు కాదు చింతన చేయడానికి, వస్తువు గురించి ఆలోచిస్తాం. కాబట్టి అది మనసుకు కూడా అతీతమే, మనసుతో పట్టుకోలేము, బుద్ధితో పట్టుకోలేము. తర్వాత అవికార్య అంటే వికారములు లేనిది, మార్పులు చెందనిది. అయం ఉచ్యతే, దీన్ని ఈ రకంగా చెప్తారు. ఇలాంటి దాన్ని తస్మాత్ ఏవం విదిత్వా, ఈ ప్రకారంగా తెలుసుకున్నటువంటి వాడు ఏమవుతా తెలుసుకుని నాను శోచితు మర్హసి, నువ్వు శోకింప తగదు. శోకించడానికి నీకు ఇది లేదు, నువ్వు శోకించకూడదు అంటున్నాడు కృష్ణుడు. నాను శోచితు మర్హసి, దీన్ని తెలుసుకొని హాయిగా ఉండు. శోకాన్ని తరతి శోకం ఆత్మవిదు అంటాడు. అంటే ఆత్మను ఎరిగిన వాడు శోకమును తరిస్తాడు. సో శోకం పోవాలంటే ఏం చేయాలి? మోహం పోవాలి, ఈ ఆత్మ స్వరూప జ్ఞానం రావాలి. ఇదొక్కటే మార్గం. మీరు ఏ మందులు వాడినా, అంటే ఏ రకమైన నివారణోపాయాలు వాడినా పూర్తిగా శోకం పోదు. కొంచెమైనా ఏదో ఒక మూల మిగిలి ఉంటుంది. జీవభావం అంతమయ్యేది ఇక్కడ. జీవభావం అంటే పరిమితమైనటువంటి తాదాత్మ్య భావన, అది పోతే ఆత్మజ్ఞానం వస్తేనే అది పోతుంది. సో ఇది సొల్యూషన్, అవునా? అన్ని రోగాలకి అన్ని రోగాలకి మూలం భవరోగం, అవునా? భవరోగం అంటే శోకమోహాలు తప్పకుండా ఉంటాయి. సో పూర్తిగా ఎలిమినేట్ కావడం, ఎలిమినేట్ అంటే పూర్తిగా తొలగిపోవటం. అంతేగాని తాత్కాలిక రిలీఫ్, ఇప్పుడు ఏదో కష్టం వచ్చింది, బాధ వచ్చేసింది, ఏదో మంచి వాళ్ళు చెబితే ఏదో అయిపోతుంది, మళ్ళీ తర్వాత కష్టం రాకుండా ఉంటుంది. వస్తూనే ఉంటాయి, జీవితాంతం వస్తూ ఉండే కష్టాలు. పోనీ ఈ జీవితం మళ్ళీ జీవితం మళ్ళీ కష్టాలే ఉంటాయి, సుఖాలు మధ్య మధ్యలో అంతే. ఇది అన్ఎండింగ్ అన్నమాట. సో పుడుతూ చాస్తూ ఉన్నంతకాలం ఇవి తప్పదు. దీనికి నివారణ ఏంటంటే ఏమిటది? పుట్టకుండా ఉండాలి. నా జాయతే నా మ్రియతే, పుట్టకుండా ఉంటే చావకుండా ఉంటాం. పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? జీవ జీవభావాన్ని వదలగొట్టుకోవాలి. అంటే ఆత్మతో ఆత్మయే తాను అనేటువంటి జ్ఞానం అది పొందితే అన్నీ పోతాయి, ఒకేసారి పోతాయి. రిలీజ్, రిలీజ్ అంటే వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడతాడు, స్వతంత్రుడవుతాడు. అప్పటిదాకా రిలీజ్ లేదు. అందుకే భవబంధాల నుంచి ఎప్పుడు బయటపడతాము? బంధం అనేది ఎవరికి? ఇప్పుడు అర్జునుడిని కౌరవ కౌరవులు వచ్చేసి ఆ వాళ్ళు అడిగారు, కనీసం రిక్వెస్ట్ చేశారు నన్ను చంపొద్దని అడగలే. ఈయనే వాళ్ళని చంపుతున్నా చంపుతున్నా ఏడుస్తున్నాడు. ఇదేమిటి బంధం కదా, మోహం వల్ల కదా బంధం వచ్చింది. సో బంధం పోవాలంటే ఏం చేయాలి? మోహం పోవాలి. మోహం పోవాలంటే ఇదిగో తెలుసుకోవాలి, ఈ దేహం ఏంటి, ఈ మనస్సు ఏమిటి, ఈ రిలేషన్స్ ఏమిటి, ఎంతకాలం. కాబట్టి ఇవన్నీ మధ్యలో వచ్చి మధ్యలో పోతున్నాయి. ఏమిటి ఈ బంధాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఆత్మదృష్టిలో చూసినప్పుడు ఏది ఎప్పుడు బంధించదు. బంధించేదల్లా మనకున్న మమకారం, మనకున్న మోహమే. ఇది సంగతి. సో జీవుడి దృష్టిలోంచి చెప్పి ఆత్మ శాశ్వతము కాబట్టి శాశ్వతమైన దాన్ని తెలుసుకున్న వాడికి ఇక డోకా లేదు. ఆ అది అర్థం కాదు, కష్టమే, దుఃఖంలో శోకంలో ఉండేవాడికి కాదు. పోనీలే అని కాసేపు చూశాడు అర్జునుడి వైపు. అర్జునుడు ఏంటంటే బాగా రేషనల్ మైండ్, అప్పుడప్పుడు శోకంలో దుఃఖంలో పడ్డా ఆ ఆలోచించేవాడు కదా. అందుకని భౌతిక ప్రపంచ స్థాయిలో ఆలోచించేవాడిని దృష్టిలో పెట్టుకొని భగవంతుడు ఈ శోకం కూడదు అని చెప్తున్నాడు. ఎవరికైనా సరే ఏమిటట భౌతికవాద దృష్టి అంటారు దీన్ని. అంటే మెటీరియలిస్టిక్ వ్యూ. భౌతికవాదం అంటే మెటీరియలిజం. ఆ దృష్టిలో కొంతమంది జీవి ప్రపంచంలో ఉంటారు. వాళ్ళకైనా సరే ఏడవడానికి కారణం ఏమీ లేదు ఇక్కడ. చూడండి తర్వాత రెండు శ్లోకాలు. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఈ మామూలుగా పెద్ద వేదాంతం ఆత్మ తెలి తెలియకపోయినా ప్రపంచాన్ని ప్రపంచంగా చూడండి, చూస్తే ఏమర్థమవుతుంది? ఏనం నిత్యజాతం నిత్యం వా మృతం మన్యసే. ప్రపంచంలో ఏదైనా చూస్తే, ప్రపంచాన్ని చూసినప్పుడు ఏమవుతుంది? పుడుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మని శాశ్వతం నిత్యం అని అర్థం కాకపోయినా చూసినప్పుడు ఇది పుట్టడం పోవటం ప్రపంచంలో కనిపిస్తుందా లేదా? ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి మారిపోతుందా లేదా? పోతుంది. కాబట్టి నిత్యం పుట్టడం, నిత్యం పోవడం, నిత్యం జాతం నిత్యం మృతం. అంటే ఈ జనన మరణములు అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. ఎలాగూ ఒక స్థితి నుంచి ఇంకొక స్థితికి మారిపోతున్నాయి కదా. అలాగే అని నీవు ఎరిగినప్పటికీ తథాపి త్వం నీవు నయేవ నైవం శోచితుమర్హసి, ఈ రకంగా ఏడ్చుతూ కూర్చోవద్దు. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ఏడిస్తే ఓదార్స్తాం, ఎప్పుడు ఏడ్చేవండి ఏం చేస్తారు చెప్పండి, అవునా కాదా? నిత్యం చావటం అంటే ఇదే. మనం మన సామెతలు భలే ఉంటాయి. నిత్యం చచ్చేవాడి గురించి ఎవరు ఏడుస్తాడు? ఏడవలేడు కదా. ఇదే ఇక్కడ నిత్యం.